హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ఆధ్యాత్మికంగా ఒక అద్భుతమైన ప్రయాణాన్ని ప్రారంభించబోతున్నాము. శ్రీ హేమాచల నరసింహస్వామి దేవాలయం వెనుక ఉన్న రహస్యాలు, చరిత్ర, విశేషాలు తెలుసుకుందాం. ఈ దేవాలయం తెలంగాణ రాష్ట్రం వరంగల్ జిల్లా పరిధిలో అడవుల మధ్యలో ప్రకృతిచే చుట్టుముట్టిన ఒక కొండపై ఉంది. ఈ ప్రదేశం నుండి వచ్చే శక్తి ప్రతి యాత్రికుడి మనసును భక్తితో నింపేస్తుంది. దేవాలయం సముద్ర మట్టానికి సుమారు పదిహేను వందల అడుగుల ఎత్తులో ఉంది. పచ్చని చెట్లు, నిశ్శబ్దం, శాంతమైన వాతావరణం ఇవన్నీ భక్తులకు అపూర్వమైన ప్రశాంతతను ఇస్తాయి. చరిత్రకారుల ప్రకారం ఈ ప్రదేశానికి కనీసం నాలుగు వేల ఏళ్ల ప్రాచీనత ఉందని చెబుతారు. ఇక్కడ ఉన్న నరసింహస్వామి విగ్రహం అత్యంత ప్రత్యేకమైనది. ఇది రాతితో చెక్కబడినప్పటికీ మృదువుగా కనిపిస్తుంది. ఒకసారి తాకితే స్వల్పంగా లోపల పడిన గుర్తు కనిపిస్తుందని, మరింత బలంగా తాకితే పసుపు రంగులో రక్తం లాంటి ద్రవం వచ్చే అవకాశం ఉందని స్థానికులు చెబుతారు. ఈ కారణంగా ప్రతిరోజు పూజారులు చందనం పూసి విగ్రహాన్ని రక్షిస్తారు. దేవాలయం వద్ద చింతామణి అనే సహజ జలధార ఉంది. ఈ జలాన్ని తాగడం లేదా స్నానం చేయడం వల్ల అనారోగ్యాలు, ముఖ్యంగా చర్మ సమస్యలు తగ్గుతాయని విశ్వాసం. భక్తులు దీన్ని దేవుడిచ్చిన ఔషధం అని భావిస్తారు. పురాణ కథల ప్రకారం ఇక్కడ ఒక రహస్య గుహ మార్గం ఉండేదని, అది అహోబిలం నరసింహస్వామి ఆలయం వరకు వెళ్తుందని అంటారు. అయితే ఆ మార్గం ఇప్పుడు మూసివేయబడింది. ఈ కథ ఆలయ రహస్యాలకు మరింత మాయాజాలాన్ని జోడిస్తుంది. ప్రార్థన చేసే సమయంలో ఆలయ గోడల నుండి ప్రతిధ్వని వినిపిస్తుంది. ఆ ప్రతిధ్వని వల్ల మన ప్రార్థనకు దేవుడు సమాధానం ఇస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఇది భక్తిలో మరింత లోతైన అనుభూతి కలిగిస్తుంది. గ్రీష్మకాలంలో కూడా ఇక్కడి పచ్చదనం, చల్లటి వాతావరణం చూసి ఆశ్చర్యపడాల్సిందే. ఈ ప్రశాంతత దేవుని కరుణతోనే వస్తుందని భక్తులు నమ్ముతారు. కథల ప్రకారం రాక్షసరాజు రావణుడు తన సోదరి శూర్పణఖకు ఈ ప్రదేశాన్ని బహుమతిగా ఇచ్చాడని, మహర్షి అగస్త్యుడు ఈ కొండకు హేమాచలం అనే పేరు పెట్టాడని చెబుతారు. పురాణాల ప్రకారం ఆరవ శతాబ్దానికి ముందే ఈ ప్రదేశం పవిత్ర క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. అప్పట్లో నరసింహస్వామి భక్తులు, మహర్షులు ఇక్కడ తపస్సు చేశారు. కానీ ఈ ఆలయం నిర్మాణం ఎప్పుడు, ఎవరి చేత జరిగిందో స్పష్టంగా తెలియదు. కొంతమంది ఇది తాత్కాలిక రాజులు లేదా ఋషుల ద్వారా నిర్మించబడిందని అంటారు. భక్తులకు విశ్వాసం, శాస్త్రవేత్తలకు మిస్టరీ, మన తెలుగునాటికి గర్వకారణమైన ఆధ్యాత్మిక ఆభరణం. మీరు కూడా ఈ ప్రదేశాన్ని సందర్శించాలని అనిపిస్తే కామెంట్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని అద్భుత కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.